మనిషి మరణించిన తరువాత ఆత్మ ఏమవుతుంది, పునర్జన్మ ఉందా అనే సందేహాలు చాలామందికి ఉంటాయి. మన పురాతన గ్రంథాల్లో ఆత్మ ప్రయాణం, పునర్జన్మ గురించి ఎంతో వివరంగా చెప్పబడింది. మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎన్ని రోజులకు యమపురి చేరుకుంటుంది? ఆత్మహత్య చేసుకున్న వారి ఆత్మలు ఎక్కడ ఉంటాయి? మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎంత కాలానికి మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది వంటి ఆసక్తికరమైన విషయాలను పురాతన గ్రంథాలు తెలియజేస్తున్నాయి. పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదు. ఇదే భగవద్గీత మనకు చెప్పిన సత్యం. మరణం కేవలం శరీరానికి మాత్రమే, ఆత్మకి కాదు. ఎల్లప్పుడూ మన శరీరం ఆత్మని గట్టిగా అంటిపెట్టుకుని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటుంది. వయసు పెరగడం, ఆత్మహత్య చేసుకోవడం వంటి తదితర కారణాల వల్ల ఆత్మపైన శరీరానికి పట్టు కోల్పోతుంది. ఇలా మన శరీరం ఆత్మను పట్టుకునే సామర్థ్యం లేనప్పుడు బొటనవేలు పరిమాణంలో ఉండే ఆత్మ మూలాధార చక్రం ద్వారా సూక్ష్మ రూపంలో శరీరం నుంచి బయటికి వస్తుంది. దీనినే మరణం సంభవించటం అంటారు. ఆత్మ శరీరం నుంచి బయటికి వచ్చే సమయంలో శరీరం చుట్టూ ఒక శక్తివంతమైన కాంతి వలయం ఏర్పడుతుంది. ఈ కాంతి వలయం నుంచి ఎర్రటి నేత్రాలతోటి, పొడవాటి జుట్టుతోటి భయంకరంగా ఉన్న ఇద్దరు యమభటులు బయటికి వస్తారు. వారి ఆయుధంతోటి ఆత్మను శరీరం నుంచి బయటికి లాగుతారు. ఈ సమయంలో ఆత్మ భౌతిక శరీరాన్ని వదిలిపెట్టలేక రాను రాలేను అని పరిపరి విధాలుగా దుఃఖిస్తూ ఉంటుంది. యమభటులను వేడుకుంటూ ఉంటుంది. వారు అవి ఏమీ పట్టించుకోకుండా ఆత్మను శరీరం నుంచి వేరు చేస్తారు. శరీరం నుంచి బయటికి వచ్చాక కూడా శరీరం మీద వ్యామోహం తీరక మరలా లోపలికి ప్రవేశించాలని ఆత్మ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అందుకే మరణించిన తరువాత శరీరంలో కొన్ని నిమిషాల పాటు కొద్దిపాటి కదలికలు మనం చూడవచ్చు. ఇలా శరీరం నుంచి వేరుపడిన ఆత్మ మరలా ఆ శరీరంలో ప్రవేశించటం అసాధ్యమని గ్రహించి ఇక చేసేదేమీ లేక పార్థివ దేహానికి పన్నెండు అడుగుల ఎత్తులో ఉండి తన దేహానికి అంత్యక్రియలు ముగిసే వరకు తన బంధువులను, స్నేహితులను చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అంత్యక్రియలు కూడా పూర్తయిన తరువాత యమభటుల అనుమతితోటి ఏడు రోజుల పాటు ఉండి ఇప్పటి వరకు తిరిగిన ప్రదేశాలను, కలిసిన మనుషులను సూక్ష్మ రూపంలో చుట్టి వస్తుంది. అలా తిరిగి వచ్చిన ఆత్మ ఇంకా ఈ దేహంతో ఉన్న బంధాలను, బాంధవ్యాలను తెంచుకొని యమభటులతో కలిసి ఆత్మల లోకానికి ప్రయాణం కొనసాగిస్తుంది.
ఈ ప్రయాణంలో ఇటీవల మరణించిన వారి ఆత్మలు కూడా తారసపడుతూ ఉంటాయి. మరణం తర్వాత ఆత్మలు లోకానికి చేరుకోవడానికి పదమూడు రోజుల సమయం పడుతుంది. ఈ సమయానికే మరణించిన వారి రక్త సంబంధీకులు మరణించిన వారికి శ్రాద్ధ కర్మలను శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. పిండ ప్రదానం చేయగానే ఆ ఆత్మకు పితృలోకానికి వెళ్ళడానికి అనుమతి లభిస్తుంది. ఒకవేళ అలా చేయకపోతే ఆ ఆత్మ అక్కడే ఉండి వెనక్కి ముందుకు కదల్లేక శ్రాద్ధ కర్మలు చేసే వరకు ఎంతో క్షోభను అనుభవిస్తుంది. ఇక అకాల మరణం అంటే ఆయుష్ తీరకుండానే మరణించటం. ఒక వ్యక్తి ఆయుష్ డెబ్బై ఐదు సంవత్సరాలు అనుకుంటే అతను ఇరవై ఐదు సంవత్సరాలకే ఆత్మహత్య చేసుకోవడమో యాక్సిడెంట్ వల్ల మరణిస్తే ఇంకా అతని ఆయుష్ యాభై సంవత్సరాలు మిగిలిపోతుంది. ప్రతి వ్యక్తి పుట్టినప్పుడు గత జన్మలో చేసిన పాప పుణ్యాల తాలూకు కర్మఫలాన్ని ఈ జన్మలో కేటాయించబడిన ఆయుష్ ప్రమాణంలో తప్పనిసరిగా అనుభవించాల్సి ఉంటుంది. అది పాపమైనా కావచ్చు, పుణ్యమైనా కావచ్చు. అకాల మరణం సంభవించి ఆ వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాలకే మరణిస్తే మిగిలిన యాభై సంవత్సరాల కర్మఫలం పూర్తవ్వకుండా అలా బాకీ ఉండిపోతుంది. దీంతోటి ఆత్మ ఆత్మల లోకానికి వెళ్లకుండా తన ఆయుష్ తీరే వరకు కామలోకం అనే లోకంలో విహరిస్తూ ఉంటుంది. ఆయుష్ తీరకుండా మరణించిన వారి ఆత్మ భౌతిక లోకాన్ని ఎప్పటిలాగా చూడగలదు. కానీ తనకు శరీరం లేకపోవడంతో సూక్ష్మ రూపంలో ఉండిపోతుంది. ఇలా తన ఆయుష్ ప్రమాణం తీరే వరకు తను బతికి ఉండగా తిరిగిన ప్రదేశాలు మనుషుల మధ్య తిరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి కోరికలు తీరకుండా మరణించిన ఆత్మ బలహీనంగా ఉన్న శరీరాలను చూసుకుని దానిలోకి ప్రవేశించి తాను తీర్చుకోవాలనుకున్న కోరికలను తీర్చుకుంటుంది. ఆయుష్ పూర్తవగానే సహజంగా మరణించిన వారి ఆత్మ ఎలాగైతే వెళుతుందో ఇలా అకాల మరణం పొందిన వారి ఆత్మ కూడా ముందుకు కదులుతుంది. ఆత్మల లోకం నుంచి యమపురికి చేరే సమయంలో ఆత్మ సౌమ్యము, సౌరి, నాగేంద్ర భవనము మొదలైన పదహారు నగరాల నుంచి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రయాణించి ప్రయాణించిన ఆత్మ నూట డెబ్భై ఒక్క రోజుకు యముడి సోదరుడైన విచిత్ర రాజు పరిపాలించే విచిత్ర భవనం అనే నగరానికి చేరుకుంటుంది. ఈ నగరానికి ఆనుకునే వైతరణి నది ఉంటుంది. ఇక్కడ జీవి చేసిన పాపాలకు తగిన శిక్షలు విధిస్తారు. ఈ శిక్షాకాలం ఐదు నుంచి నలభై సంవత్సరాల వరకు ఉంటుంది. గత జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించిన తర్వాత ఆత్మ యాతనా శరీరం నుంచి బయటికి వస్తుంది. మరొక దేహంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక్కడే ఆ ఆత్మకు తన తల్లిదండ్రులను నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఎవరి గర్భంలోకి వెళ్లాలో ముందే నిర్ణయించుకున్న ఆత్మ పురుషుని ద్వారా స్త్రీలలోకి ప్రవేశిస్తుంది. పిండంలాగా మారి తొమ్మిది నెలల పాటు చీకటి కుహరంలో బంధించబడి ఉంటుంది. తొమ్మిది నెలల తరువాత తిరిగి భూమిపైన అడుగుపెడుతుంది.
మరు జన్మనెత్తిన శిశువుకు గత జన్మ జ్ఞాపకాలు నలభై రోజుల నుంచి నాలుగు సంవత్సరాల పాటు ఉంటాయి. అందువల్లే పుట్టిన బిడ్డ అకారణంగా తనలో తనే నవ్వుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆత్మల గురించి వివరించారు.